భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కర్లపాలెంలోని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు. తెలుగు రాష్ట్రాలలో వైద్య మండలి ఆకస్మిక తనిఖీలు. యాభై మంది నకిలీ వైద్యులను గుర్తింపు. ఇక ఉమ్మడి రాజధాని హైదరాబాద్ లేనట్లే. జూన్ రెండవ తేదీన ముగియనున్న గడువు. కర్లపాలెంలోని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప సర్పంచి పఠాన్ అహ్మద్ బాషా తెలిపారు. కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప సర్పంచి పఠాన్ అహ్మద్ బాషా తెలిపారు. కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్లపాలెం శంకర్ బావి సమీపంలో ఒక నిరుపేద కుటుంబానికి పది కేజీల బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆర్థిక చేయూతను అందించడం వంటి కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో షేక్ హబీబ్, బహదూర్ బాషా, షేక్ జానీ, షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాలలో వైద్య మండలి సభ్యులు పలు ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో యాభై మంది నకిలీ వైద్యులను గుర్తించారు. తెలుగు రాష్ట్రాలలో వైద్య మండలి సభ్యులు పలు ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో యాభై మంది నకిలీ వైద్యులను గుర్తించారు. ఎనిమిది మంది సభ్యులు వేరువేరు బృందాలుగా ఒకేసారి తనిఖీలు జరిపారు. నకిలీ వైద్యులు తమ ఆరోగ్య కేంద్రాల్లో రోగులను చేర్చుకుని పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్ ఇస్తున్నట్లు గుర్తించారు. తాము వైద్యులుగా పేర్కొంటూ బోర్డు పెట్టుకోవడమే కాకుండా వారికి అనుసంధానంగా మెడికల్ షాపులు, డయాగ్నోసిస్ట్ సెంటర్లు కూడా పెట్టుకున్నారని అధికారులు తెలిపారు. దాదాపు యాభై మంది నకిలీ వైద్యులపై ఎఫ్ఐఆర్లు నమోదు కాగా ఇద్దరిని జైలుకు పంపినట్లు తెలిపారు. ఇక ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లే. ఏపీ విభజన చట్టం ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ గడువు జూన్ రెండున ముగియనుంది. ఇకపై ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లే. హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారము రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ గడువు జూన్ రెండున ముగియనుంది. దీంతో హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఆ రాష్ట్రానికి మార్చుతున్నారు. గత ఏడాది సీఎం జగన్ అన్ని భవనాలను తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించాలని, కార్యాలయాలను ఏపీకి తరలించాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల కౌంటింగ్ నేపథ్యంలో అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తున్నట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల కౌంటింగ్ నేపథ్యంలో అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మందిని స్పెషల్ ఆఫీసర్లుగా నియమించగా పల్నాడు జిల్లాకు అత్యధికంగా ఎక్కువ మందిని కేటాయించారు. ఎన్నికల రోజు తర్వాత తలెత్తిన ఘర్షణలను దృష్టిలో ఉంచుకుని శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా వీరు చర్యలు చేపట్టనున్నారు.
జూన్ నాలుగున అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు కౌంటింగ్ జరగనుంది. ఎంపీని చంపి చర్మం ఒలిచి ముక్కలుగా నరికిన నగరమంతా పారేసిన వైనం బంగ్లాదేశ్లో జరిగింది. బంగ్లాదేశ్ ఎంపీ అన్వర్ లాల్ అజీం ఇటీవల దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. బంగ్లాదేశ్ ఎంపీ అన్వర్ లాల్ అజీం ఇటీవల దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. అయితే ఎంపీ అన్వర్ హత్యకు సంబంధించి సిఐడి తాజాగా షాకింగ్ విషయాలను వెల్లడించింది. ఓ మహిళ ఎరవేసి హానీ ట్రాప్ ద్వారా ఎంపీని కలకత్తాకు రప్పించి ఓ అపార్ట్మెంట్లో హత్య చేశారు. అనంతరం చర్మం ఒలిచి ముక్కలుగా నరికారు. వాటిని ప్లాస్టిక్ బ్యాగులో నగరమంతా పారేశారని సిఐడి అధికారులు తెలిపారు. ఈ కేసుకు సంబంధించి జిహాద్ హవల్దార్ను సిఐడి అరెస్టు చేసినట్లు తెలిపింది. మే ఇరవై ఐదున బాపట్ల జిల్లాలోని బాపట్ల మండలంలోని కొండుబొట్ల వారిపాలెం గ్రామంలో అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం జరగనుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మూడు రోజుల కార్యక్రమంలో మరి కోలాహలంగా చేసుకుంటూ మరి రేపు మంగళవారం నాడు కూడా అన్నదాన కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఒక్క తల్లి దయ వల్ల మా యొక్క ఊర్లో అందరు ఉద్యోగాలు ఉపాధి మంచిగా కలిగి ఆమెకు ఆయురారోగ్య ఆమె దయ వల్లే మేము అందరం కూడా చల్లగున్నామని ఈ మూడు రోజులు చేసే కార్యక్రమానికి అందరూ కూడా పక్క ఊర్లో కానీ మా ఊర్లో కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు మా యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో మరి ఈ ఊళ్ళో ఉన్న పెద్దలు అందరూ కూడా చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కలిసి ఐకమత్యంగా ఉండి ఆ ఒక్క తల్లి కోసం మా ఒక్క పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయి చేయి కలుపుకొని వారందరూ కూడా కలిసి అమ్మవారి ఆశీస్సుల కోసం అమ్మవారికి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్క సంవత్సరం కూడా వారి యొక్క ఆశీస్సులతోనే అమ్మవారి ఆశీస్సులతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మా యొక్క తల్లి దయ ఎప్పుడు అందరికీ ఉంటుంది. మా ఒక ప్రజలే కాదు, మా ఒక ఊరే కాదు, చుట్టుపక్కల ఊర్లు అందరూ కూడా ఉంటుంది అని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్లు వారందరూ కూడా ఇవాళ రేపు రావాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాం.
బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఈ నెల ఇరవై ఏడున విచారణకు రావాలని టాలీవుడ్ నటి హేమకు కర్ణాటక పోలీసులు నోటీసులు జారీ చేశారు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఈ నెల ఇరవై ఏడున విచారణకు రావాలని టాలీవుడ్ నటి హేమకు కర్ణాటక పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆమె రక్తం నమూనాలో డ్రగ్స్ తీసుకున్నట్లు తేలడంతో విచారించాలని పోలీసులు నిర్ణయించారు. తాను రేవ్ పార్టీలో లేరని బుకాయిస్తూ తొలుత హేమ ఓ వీడియోను విడుదల చేయగా బెంగళూరు పోలీసులు ఆమె వీడియోను రిలీజ్ చేసి క్లారిటీ ఇచ్చారు. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం పోలీస్ స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం పోలీస్ స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించగా ఏసీబీ వలలో సీఐ ఆంజనేయులు యాభై వేల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఎన్నికల ఫలితాలు రాకముందే ఎన్నికల ఫలితాల గురించి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చమత్కారంగా మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, మహాకూటమి అధికారం లేకొస్తుంది. మీ టీవీ పేరు మహానే కదా, మహాకూటమి అధికారం లేకొస్తుంది అనే హైప్ విపరీతంగా క్రియేట్ చేశారు.
చాలామంది భయపడ్డారు, నిజంగా మహాకూటమి ఏమన్నా అధికారం లేకొస్తుందేమోనని. ఈ భయపడ్డ వాళ్ళల్లో వరుణదేవుడు కూడా ఉన్నాడు. తెలుసుకుని చైనా లాంటి ప్రాంతాల్లో ఎక్కడెక్కడో దూరంగా పోయిన వరుణదేవుడు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇప్పుడు రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా సంతృప్తిపరిచే విధంగా వర్షాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాడు.
అంటే చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినట్టు సార్ వరుణదేవునికి.
ఏం చేస్తారండి, అందరూ ఎట్లయితే ప్రజలందరూ భయపడ్డారో ఆ విధంగా వరుణదేవుడు మరింత ఎక్కువ భయపడ్డాడు. Thank you.
Bhagavan T V news సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.